Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
నుంచి న్యాయవాద సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దశల్లో, వివిధ కోణాల్లో నిరసన తెలియజేస్తూ మాకు ఈరోజు మానవహారం అనే ఒక నిర్మాణానికి ఈరోజు వచ్చాం. Nellore బార్ అసోసియేషను, Nellore జిల్లా న్యాయవాదుల తరఫున. ఇందుకు కారణం ఏమంటే అప్రజాస్వామ్యమైన అన్కాన్స్టిట్యూషనల్గా భూ హక్కుల చట్టం అని ఒకటి చెప్పి తెచ్చి ప్రజల మాన ప్రాణాలని హరించే విధంగా ఉంది. ఊర్లల్లో ప్రతి వాడికి ఒకడికి వివాదాలు పెరిగిపోయి వివాదాలతో కొట్టుకొని చచ్చే పరిస్థితి ఈ హక్కు చట్టం ద్వారా సంక్రమించింది. దీన్ని తెలియజేస్తే చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టు పాలకులు, ప్రభుత్వం దీన్ని ప పట్టించుకోకుండా నిన్నటి రోజున రెవెన్యూ మినిస్టర్ కూడా ఈ చట్టాన్ని మేము నీతి ఆయోగ్ ప్రకారం తీసుకున్నాం కాబట్టి మేము వెనక్కి తీసుకోము అని చెప్పడం దుర్మార్గం, దుశ్చర్య. ఈ చట్టంలో న్యాయ పరిధిలో న్యాయ పరిశీలనకి నోచుకోని చట్టం. ఉదాహరణకి సిపిసిలో పంతొమ్మిది పదమూడవ సెక్షన్ ప్రకారం ఏ చట్టం అయినా అన్కాన్స్టిట్యూషనల్, కాన్స్టిట్యూషన్కు వ్యతిరేకంగా తీసుకొస్తే అది చెల్లదు. అది వివిధ దశల్లో కోర్టులలో ఉండినా ఇప్పటికే సివిల్ కోర్టు జ్యూరిడిక్షన్ లేకుండా రెవెన్యూ పీపుల్ పవర్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ ప్రాపు కోసం ఉన్న చేయబడినటువంటి ఈ చట్టాన్ని తెలంగాణలో ధరణి పోర్టల్ అని ఒకటి తెచ్చి అక్కడ ఫెయిల్యూర్ అయింది. దానివల్ల కేసీఆర్ కూడా ఓడిపోయాడు. వీరు కూడా కళ్ళు తెరిచి చూసి ఆ చట్టం అసంబద్ధమైంది, ప్రజా వ్యతిరేకమైంది, న్యాయవాదులందరూ ఏకోన్ముఖంగా దీన్ని రద్దు చేస్తూ రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేసుకోవాలి. లేకపోతే ఈ ఉద్యమం ఎందాకైనా ఎప్పటిదాకైనా పోరాడాల్సి వస్తుంది. జనాన్ని అంటే పబ్లిక్తో కలిసి ఈ ఉద్యమాన్ని నిర్మాణం చేసి ఆ చట్టం రద్దు అయ్యేదాకా మేము ఎందాకైనా పోరాడతామని హెచ్చరిస్తున్నాం. వెంటనే రద్దు చేసుకోమని హెచ్చరిస్తున్నాం.